దానికి ఏం సంబంధం?
వాడే పోతాడు ఇక.
ఆ, ఆయన పోయాడు అనుకున్నా, ఇంకేమున్నది ఆయన?
రిజర్వేషన్ ఏమైంది?
అయ్యా.
నాలుగు వేలు, ఆరు వేలు లేదు, మన ఇది రెండు వేలు
వికలాంగుల పెన్షన్.
కుమార్ సార్
వికలాంగులు వస్తుందా? ఇటు రామ్మా.
వికలాంగులకు వికలాంగులకు ఎంత ఇస్తా ఉన్నారు?
సేమ్ ఆరు వేలు ఇస్తాను, రెండు వేలు బాకీ, రెండు వేలు బాకీ.
ఇప్పుడు మీకు మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, ఉన్నారా?
ఫోటో వీడియో
అమ్మా, మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారా? ఉన్నారు కదా. వాళ్ళు మీకు ఆరు గ్యారంటీలు చెప్పారు,
కార్డు ఇచ్చింది దాచుకోమని.
వంద రోజులు అన్నారు. ఇప్పటికి ఎన్ని నెలలు అయింది? ఇరవై రెండు నెలలు అయింది. ఎన్ని రోజులు అయింది? ఇరవై రెండు నెలలు అంటే రోజులు
ఆరు వందల అరవై, ఆరు వందల అరవై, ఆరు వందల డెబ్బై.
ఆరు వందల డెబ్బై రోజులు అయింది. ముందుకు అయితే మీకు వికలాంగులకు మీ మీకు మీకు నలభై నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నది కాంగ్రెస్ వాళ్ళు. నెల నెలకు రెండు వేల రూపాయల చొప్పున, ఆరు వేల రూపాయల చొప్పున. అక్కకేమో ఎంత? నలభై నాలుగు వేలు, యాభై ఐదు వేలు మీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు.
యాభై ఐదు.
మహిళకు ఆడవాళ్ళకి ఇరవై ఐదు వందలు నెలకు ఇయ్యలేదు. కనుక ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లకు వస్తారు. ఓట్లకు వచ్చినప్పుడు మా బాకీ పడ్డారు నాయన, మీరు వచ్చారు, మా మమ్మల్ని చెప్పారు, గ్యారెంటీ కార్డులు ఇచ్చి ఇచ్చారు మన ఇళ్ళల్లో ఇచ్చారు కదా. మరి ఇది అది రెండింటిని దాచిపెట్టుకొని రాగానే పట్టుకున్నాకనే ఇస్తామన్నారు వాళ్ళు.
కార్డు ఇచ్చి దాచిపెట్టుకోమనలేదా?
ఇది పట్టుకోవాలి మంచిగా, ఇది పట్టుకో అన్న, ఇది పట్టుకో.
ఇది ఇది చూపించాలి మీరు వాళ్ళు రాగానే.
చూయించుడు కాదు, రాగానే ఇక మా నలభై నాలుగు వేలు మాయి మాకి నీకు ఓటేస్తాం, బరాబర్ ఓటేసుడే.
ఇది యాభై ఐదు నలభై నాలుగు తొంభై తొమ్మిది వేలు రావాలి.
ఇవి యాభై ఐదు వేలు, ఇవి నలభై నాలుగు వేలు.